అందరికీ నమస్కారం అండి. 133 గజాలు గ్రౌండ్ ఫస్ట్, దానిపైన ఇంకో ఫ్లోర్ ఉంది. మొత్తం మీద కలిపి 3 ఫ్లోర్లు ఉన్నటువంటి 3 అంతస్తుల బిల్డింగ్. 133 గజాలు, వెడల్పు 30, లోతు 40 అండి. మొత్తం మీద కలిపి 133 గజాల్లో ఉన్నటువంటి బిల్డింగ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావటం జరిగిందండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ చాలా తక్కువ ప్రైజ్కి కోడ్ అయితే చేస్తున్నారు. చాలా తక్కువ ప్రైజ్ పెట్టారనమాట. ఇది ఇంటి ముందు రోడ్డు కూడా చూస్తున్నారు మీరు, సిమెంట్ రోడ్డు ఉంది. 20 అడుగుల సిమెంట్ రోడ్డు అండి ఇది. ఇక్కడ మున్సిపల్ వాటర్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది. రెంట్కి ఇస్తే కనుక సుమారుగా వచ్చి ఒక 27,000 అయితే రెంట్ వస్తుందండి. ఫ్లోర్కి ఒక 9,000 వేసుకుంటే 3 ఫ్లోర్లు కాబట్టి 27,000 రెంట్ అయితే గ్యారంటీగా వస్తుంది. ఇది bank auction property. Starting price వచ్చి 47,80,000 అండి. మీరు వినే అమౌంట్ అయితే కరెక్టే, ఎందుకంటే అంత తక్కువ ప్రైజ్ పెట్టారు. ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ కాస్ట్కి అయితే ఇక్కడ ఈ బిల్డింగ్ అయితే ఆక్షన్లో రావటం జరిగింది. ఆక్షన్లో అమౌంట్ అయితే కొంచెం పెరుగుతుంది. ఎంత పెరుగుతుంది ఏంటనేది మనం ఆక్షన్లో వెళ్ళిన తర్వాత తెలుస్తుందండి. అయితే మంచి బిల్డింగు, 133 గజాల్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ కాస్ట్ అయితే కనుక 47,80,000 స్టార్టింగ్ ప్రైజ్గా అయితే వచ్చింది. లొకేషన్ విజయవాడ సింగ్నగర్ అండి. విజయవాడ సింగ్నగర్ మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఆక్షన్లో రావటం జరిగింది. ఎక్కువ రోజులు టైం అయితే లేదు. మీరు చూడగానే మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. దగ్గరుండి అన్నీ మేమే కొనిపిస్తాము. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% EMD amount ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.